ప్రొద్దుటూరులో ముప్పై కోట్ల పద్దెనిమిది లక్షల విలువ చేసే ఇళ్లను కూల్చివేసిన జగన్ ప్రభుత్వం. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు టీడీపీ ప్రభుత్వ హయాంలో పేద మధ్యతరగతి ప్రజల కోసం టిడ్కో ఇల్లు నిర్మించి ఇవ్వాలనే సదుద్దేశంతో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో నాలుగు వేల నూట డెబ్బై ఆరు ఇళ్ల కొరకు నలభై నాలుగు ఎకరాల అపెరల్ పార్క్ స్థలం నాటి టీడీపీ ప్రభుత్వం కేటాయించిందని, అయితే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం స్వార్థ బుద్ధితో పనులు కొనసాగించలేదని, అత్యంత ఆధునికంగా నిర్మిస్తున్న టిడ్కో ఇళ్లను గుర్తు తెలియని వ్యక్తులు నిన్న గునాధులతో సహా పెకిలించి వేయడం దారుణమైన చర్యగా ప్రొద్దుటూరు టీడీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి అభివర్ణిస్తూ మంగళవారం ఉదయం నెహ్రూ రోడ్లోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో జగన్ సర్కార్పై అలాగే స్థానిక ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. ముప్పై కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయల ప్రజా ధనాన్ని వెచ్చించి నిర్మించిన ఇళ్లను నేలమట్టం చేసి భూమి చదును చేశారని, వేల మందికి నివాస యోగ్యమైన ఇళ్లను ఇలా పడగొట్టడం దారుణమైన చర్య అని వరద ఖండించారు. జగనన్న ఇళ్లకు రైతుల దగ్గర తక్కువ డబ్బుకు భూములు కొనుగోలు చేసి ప్రభుత్వానికి ఎక్కువ లెక్కలు చూపి అంటగట్టారని, నాడు టిడ్కో ఇల్లు తీసుకోవద్దు, వైసీపీ ప్రభుత్వం హయాంలోకి రాగానే రెండు సెంట్ల స్థలంలో ఇల్లు నిర్మించి అర్హులైన లబ్ధిదారులకు తాళాలు అందజేస్తానని చెప్పిన ప్రొద్దుటూరు వైసీపీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మాట తప్పారని, నేడు నియోజకవర్గ ప్రజలను ఓట్లు వేయమని ఎలా అడుగుతున్నారో చెప్పాలని ప్రశ్నించారు.
ఒక సెంటు ఇంటికి నివాస యోగ్యానికి ఏమాత్రం సరిపోయేది కాదు. కాబట్టి నువ్వు చెప్పేది శ్రీరంగ నీతులు. ఆ పరిస్థితి ఉంది మన ఎమ్మెల్యే గారి పరిస్థితి. ఐదు వందల పదహారు కోట్ల రూపాయలకు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్భాటంగా వచ్చి పునాది రాయి వేసినాడు. స్టీల్ ప్లాంట్కు రెండు సార్లు వచ్చి పునాది రాయి వేసినాడు. మరి రాజోలి ఆనకట్టకు పునాది రాయి వేసినాడు. మరి చాలా టెంపుల్స్కు పునాది రాళ్ళు వేసినారు. ఏదో రాజోలి నుంచి బ్రహ్మసాగర్కు పోయేదానికి అక్కడ నేలటూరు దగ్గర ఒక చోట వేసినారు. ఒక్కటి కాకపోతే ఒక్కటి ముఖ్యమంత్రి చేసింది ఏదైనా జరుగుతుందా? వచ్చింది లేదు. డివైడర్లు బాగున్నాయి, డివైడర్లు పడగొట్టడం ఒకటి, దానిని మళ్ళా పడగొట్టి మళ్ళా కట్టడము, దాని మీద డబ్బు తీసుకోవడం. పాతగా ఉన్నప్పుడు లైట్లన్నీ తొలగించారు. ఇప్పుడు కూడా మంచి సిటీ ఆర్ఎన్బి వాళ్ళు వేసినారు, మంచి లైట్లు బాగానే ఉన్నాయి. ఏదో వాళ్ళ డబ్బులు ఆదాయం కోసం ఏది చేస్తే వస్తుంది అనే ఒక దుర్మార్గపు ఆలోచనతో వాళ్ళు డబ్బులు వచ్చేదానికోసం అవన్నీ చేయడం జరుగుతుంది తప్పక. గవర్నమెంట్ ఆసుపత్రి దగ్గర నుంచి ఆడ వాసవి సర్కిల్ వరకు ఒక రోడ్డు వేసినారు. ఆ రోడ్డు దేనికోసం వేసినారు? వాళ్ళు భారత్ సినిమా సినిమా థియేటర్ను వాళ్ళన్న కొన్నాడు. కొని బంగారు షాపులకు ఇవ్వాలనే ఒక ఆలోచనతో ఆ భూమిని కొన్నారు. దాంట్లో ప్రభుత్వం భూమి ముప్పై సెంట్లు ఉంది, శ్మశానం భూమి. శ్మశానాన్ని విడిచిపెట్టాడు, దేన్ని విడిచిపెట్టాడు? ముప్పై సెంట్లు దాంట్లో ఉంది. ప్రభుత్వం భూమిని ఆక్రమణ చేసినారు. దానికి పది కోట్ల రూపాయలు రోడ్లు ఆ డివైడర్లు పెట్టిన దానికి పది కోట్ల రూపాయలు. వాస్తవంగా అంత డబ్బు కాదు. దేనికోసం దానిని వైడనింగ్ చేయడం జరిగిందంటే, వాళ్ళన్న కట్టిన బంగారు బంగారంగాలకు సంబంధించిన షాపులను ఇక్కడ నుంచి అక్కడికి పోతే వాళ్ళకి ఎక్కువ ఆదాయం వస్తుంది, విలువ పెరుగుతుందని ఒక దురుద్దేశంతో వేసింది తప్పక అది ప్రజల కోసం వేసింది అయితే కాదు.